బలిజ నాయకులు ఏ పార్టీలో ఉన్నా, బలిజ సోదరులు ఏ పార్టీలో ఉన్నా అందరూ అందరూ కూడా ఆహ్వానితులే.
నా పేరు మోదుగుల మహేష్ బాబు అండి. నేను ప్రకాశం జిల్లా గిద్దలూరు నాది. మేము శ్రీకృష్ణదేవరాయ ఎంప్లాయీస్ జేఏసీ ఈరోజు ఇక్కడ కడప జిల్లాలో ప్రారంభించడానికి రావడం జరిగింది.
దీంట్లో పార్టీ బ్యానర్ కానీ, పార్టీకి సంబంధించిన విషయాలు కానీ, ఇంకొకటి కానీ ఎవరు కూడా మాట్లాడకుండా ఉంటే మంచిదని చెప్పి నేను కోరుకుంటూ ఆ విధంగానే మేము ప్లాన్ చేశాం.
ఈ కార్యక్రమానికి మాకు స్థానికంగా వేదికను కల్పించిన సగినాల శ్రీనివాసులు గారికి మరియు అలానే మస్తాన్ రావు గారికి, మా టీం సభ్యులు, మా మహిళా విభాగ ప్రెసిడెంట్ మంజుల మేడం గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు.
మేము ముందే శ్రీను చెప్పాం, అయ్యా దీన్ని రాజకీయాలు వద్దు, మీరు కానీ మేము కానీ ఇతరులు కానీ ఎవరు కూడా రాజకీయ నాయకులను ఆ ప్రాంతానికే పిలుచుకొని రావద్దండి, బలిజ నాయకులను పిలుచుకొని రండి.
మా సలహా కమిటీలో మెంబరు మంజుల
మన నాయకులు చాలా మంది ఉన్నారు, రామచంద్ర ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అదేవిధంగా సిఐడి శంకరన్న ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఒక డిఎస్పీగా రాజీనామా చేసుకున్న మన రమణన్న ఉన్నారు.
ఉషాదేవి మేడం గారు కూడా జమ్మలమడుగు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఎంప్లాయీస్ అందరినీ ఒక ఐక్య వేదికగా చేయాలనేది నా కాన్సెప్ట్ సార్. ఇక్కడ బేవా అనేది ఒకటి ఉంది, వాళ్ళతో కలిసి పనిచేస్తూ మాకంటూ ఒక స్టేట్లో వాళ్ళకు ఇక్కడ జిల్లా వరకు వాళ్ళు చేసుకోవచ్చు, స్టేట్లో మేము వాళ్ళకి సహకరి సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాను సార్.
అన్ని కులస్తులు కూడా అన్ని పార్టీల్లో ఉన్నారు, బీజేపీలో చలపతి ఉన్నాడు. కాబట్టి సిపిఐలో కూడా చంద్రరాజు మనవాడే ఉన్నాడు నగర సెక్రటరీగా.
ఈ జేఏసీ రాష్ట్రంలో పదకొండు మందితో ఏర్పాటు చేయడం జరిగింది.
కాబట్టి అందరినీ పిలవండి, కానీ పార్టీల్లో మాత్రం నాయకులు పిలవద్దండి.
దాంట్లో ఇద్దరు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగులు కూడా ఉన్నారు ఇక్కడ మాతో పాటు.
అటు పిలిస్తే ఈ కార్తీక వనభోజనానికే మనం ఒక మచ్చ తెచ్చిన విధంగా ఉంటారు.
తర్వాత సార్ లక్ష మంది ఆకాంక్ష సార్ ఇది.
కాబట్టి మన నాయకులను, మన కార్యకర్తలను, మన వాళ్ళనే పిలవండి అని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా.
దీంట్లో ప్రధానంగా అటెండర్ టు ఐఏఎస్, కాపు, తెలగ, బలిజ, మున్నూరు కాపు, ఒంటరి ఈ ఈ సభ్యులందరూ కలిసి ఇక్కడ ఈ కులాలందరూ కలిసి ఐక్యంగా వేది ఐక్యవేదికపై ఐక్యవేదికలో పనిచేస్తూ అన్ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలపై పోరాటం చేయడం జరుగుతుంది సార్.
శ్రీనివాస్ గారు, మీరు ముందే వినాలా, మీరు బయట పోయి మాట్లాడితే ప్రయోజనం ఉంది. రేపు జరగబోయేటి మన అన్ని పార్టీలో నాయకులు, మన నాయకులు, బలిజ నాయకులు మాత్రమే పిలవాలా, పార్టీలో ఫోటోలు వద్దు.
మేము కోరేది ఒకటే సార్, మేము మా ఉద్దేశాలు లక్ష్యాలు ఏంటంటే recognition of Kapu employees sir.
మీరు ఎవరైనా పెట్టుకోండి, మనకు అభ్యంతరం లే, కానీ బలిజ నాయకులే. మీరు అనొచ్చు పవన్ కళ్యాణ్ మనవాడే, కానీ మనవాడి ఫోటో పెట్టదండి, మనం వద్దనం.
Recognition తర్వాత వాళ్లకు వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య రిలేషన్షిప్ ఏర్పరచడము.
మనవాడు ఎవరు ఫోటో పెట్టుకున్నా మనకు అభ్యంతరం లే, ఆ ఫోటోలో కూడా మనవాడే ఉండాలా అనేది నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
రెండోది ఏంటంటే సార్, ఎవరైనా సమస్యలలో ఉన్న ఉద్యోగస్తులకు మా కాపు జేఏసీ తరఫున న్యాయపరమైన, ఆర్థికపరమైన ఏదైనా మేము చేయూతని అందిస్తాం సార్. మూడోది, సమాజం పట్ల మాకు కొంత అవగాహన ఉంది సార్.
సగినాల గారు, పార్టీ జెండాలు లేవు, ఇతర నాయకుల ఫోటోలు ఉండవు.
ఆ సమాజం పట్ల అవగాహన కోసం మేము ఏం చేస్తున్నామంటే పేద విద్యార్థులను గుర్తించి పేద విద్యార్థులకు సహాయం చేయడం జరుగుతుంది.
ఆహ్వానించేటప్పుడు స్ట్రిక్ట్ గా చెప్పండి, మాకు ఇబ్బంది పెట్టద్దు అని.
తర్వాత సార్ చివరిగా మా చదువుకున్న కాపు విద్యార్థుల కోసం జాబ్ మేళాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్.
కొంతమంది యూత్ను కూడా పెట్టుకోండి. అట్లా ఏమైనా బ్యానర్లు కడితే ఇమ్మీడియట్ గా దాన్ని తీసేసి కింద పడేసి.
భవిష్యత్తులో ఈ కార్తీక వనభోజనాల్లో ప్రతి చోట రాష్ట్రం మొత్తం తిరుగుతూ మేము ఉద్యోగుల ఐక్యత కోసం ఈ జేఏసీలను అన్ని ఏర్పాటు చేసిన తర్వాత సార్
సో తదుపరి మనకు పదివేల రూపాయలు వారికి విరాళం ప్రకటించినారు హరిప్రసాద్ గారికి ఉద్యోగ సంక్షేమ సంఘం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
త్వరలో రాయలసీమలో ఒక పెద్ద మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సో తదుపరి
తర్వాత రాష్ట్రమంతా తిరిగి ఒక మీట్ని ఏర్పాటు చేసి మా మా సమస్యల పట్ల ప్రభుత్వానికి అటు ప్రభుత్వానికి అందరికీ తెలియజేసి మేము ఈ ఉద్యోగుల కోసము ఏర్ ఏర్పడిన ఒక ఐక్య వేదికగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను సార్.
మన విద్యా ప్రదాత, విద్యా సుబుద్ధి శ్రీ కట్టంశెట్టి శ్రీనివాసులు గారిని మన వనభోజన కార్యక్రమం గురించి మాట్లాడాల్సిందిగా
Thank you.
Srikrishnadevaraya ఉద్యోగ జేఏసీ ఒక నేను ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. జిల్లాలో కూడా శ్రీకృష్ణదేవరాయ జేఏసీ ఆల్రెడీ ఒకటి జమ్మలమడుగులో జేఏసీ ఫామ్ అయింది, కడపలో ఒకటి ఇప్పుడు ఫామ్ అవుతుంది. మా ఉద్దేశం ఏంటంటే ఈ జేఏసీ ద్వారా మా బలిజ ఎంప్లాయీస్ అందరూ ఒక ఎక్కడున్నారు యూనిటీ తెచ్చుకోవటం, పరస్పరం కూడా సహాయం చేసుకోవటం. త్వరలో కూడా మేము ఈ ద్వారా దీని ద్వారా పేద పిల్లలకు కూడా మేము వాళ్ళకి భవిష్యత్తులో స్కాలర్షిప్ ద్వారా పైకి చదివించే అవకాశం ఉంటుంది. ఈ మంచి కార్యక్రమానికి మేమందరం సహకరిస్తున్నాం.
దువ్వూరు మంజులాదేవి అండి. నేను శ్రీకృష్ణదేవరాయల ఉద్యోగస్తుల జేఏసీలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ప్రతి జిల్లాలో మా కాపు వాళ్ళు కుటుంబ కుటుంబానికి చెందిన వాళ్ళమంతా మేము వెనుకబడి ఉన్నాము. మాకు రావాల్సిన బెనిఫిట్స్ మా శ్రీకృష్ణదేవరాయల ఉద్యోగుల జేఏసీ నుండి మా పిల్లలకైతే ఏమి, పెద్దలకైతే ఏమి, ప్రతి ఒక్కరికి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ రా తీసుకురావడానికి మేము జేఏసీ ఫామ్ చేసుకున్నాము.